తెనాలిలో ఈ నెల ఇరవై ఒకటవ తేదీన జరిగే మాదిగల ఆత్మీయ సమ్మేళనాన్ని విజయవంతం చేయాలని ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ పిలుపునిచ్చారు. ఎస్సీ వర్గీకరణ విజయ సారథిగా తెనాలి పట్టణానికి వస్తున్న మందకృష్ణ మాదిగకు ఘన స్వాగతం పలుకుదామని చెప్పారు.
స్థానిక మారీస్పేటలోని కార్యాలయంలో గురువారం మధ్యాహ్నం నిర్వహించిన మీడియా సమావేశంలో ఎస్సీ వర్గీకరణ పోరాట సమితి నాయకులు పాల్గొని మాట్లాడారు. ఈ నెల ఇరవై ఒకటిన మార్కెట్ యార్డులో జరిగే మాదిగల ఆత్మీయ సమావేశానికి ముఖ్య అతిథిగా మందకృష్ణ మాదిగ రానున్నట్లు ఎంఆర్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు మాదిగ తెలిపారు. ఎస్సీ వర్గీకరణ విజయసారథిగా మొట్టమొదటిగా తెనాలి పట్టణానికి వస్తున్న ఎంఆర్పీఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మందకృష్ణ మాదిగకు గుంటూరు జిల్లాలోని మాదిగ ప్రజలు ఘన స్వాగతం పలకాలని పిలుపునిచ్చారు. ఆగస్టు ఒకటిన గౌరవ సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ఇచ్చిన తీర్పును స్వాగతిస్తున్నట్లు తెలిపారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుకు మొదటగా రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రభుత్వాలు వెంటనే వర్గీకరణ చట్టబద్ధతకు కృషి చేయాలని పేర్కొన్నారు. తెనాలిపట్నం సుల్తానాబాద్లోని వ్యవసాయ మార్కెట్ యార్డులో ఇరవై ఒకటో తేదీన జరిగే సభకు మాదిగ ఆఫీసర్సు, మాదిగ ఉద్యోగులు, మాదిగ విద్యార్థులు, యువకులు, మహిళలు వేల సంఖ్యలో పాల్గొని సభను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎంఆర్పీఎస్ జిల్లా అధ్యక్షులు వేమూరి సుధీర్ మాదిగ, ఎంఎస్పీ సీనియర్ నాయకులు కూచిపూడి సత్యం మాదిగ, ఆహ్వాన కమిటీ నాయకులు మేకల సురేష్, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు మురికిపూడి హృదయరాజు మాదిగ, జిల్లా ఉపాధ్యక్షులు కొండముది బోస్ మాదిగ, ఎంఆర్పీఎస్ టౌన్ అధ్యక్షులు తెనాలి జయప్రకాష్ మాదిగ, నియోజకవర్గ కన్వీనర్ బూదాల పవన్ కుమార్ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున మార్కెట్ యార్డ్లో జరిగేటటువంటి మాదిగల ఆత్మీయ సమ్మేళనానికి మాదిగల మహాత్ముడు, గుండె జబ్బు పిల్లల ప్రాణదాత, వికలాంగుల ఆత్మబంధమైనటువంటి గౌరవనీయులు శ్రీ మందకృష్ణ మాదిగ గారు వర్గీకరణ విజయసారథిగా మొట్టమొదటగా ఆంధ్రప్రదేశ్ గడ్డ మీద, మరి ముఖ్యంగా ఈ తెనాలి గడ్డ మీద అడుగు పెట్టబోతున్నటువంటి ఈ సందర్భంగా ఈ ఆత్మీయ సమ్మేళనాన్ని వేల సంఖ్యలో మాదిగ ప్రజలను సమీకరించుకొని సమావేశాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి నిర్ణయించడం జరిగింది. దాదాపుగా ముప్పై ఏళ్ళ ఉద్యమ ప్రస్థానంలో మాదిగ జాతి బిడ్డలకు వందేళ్ల బంగారు భవిష్యత్తును అందించడం కోసం మందకృష్ణ మాదిగ గారు ముప్పై ఏళ్ళ ఉద్యమ ప్రస్థానంలో ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని ఎక్కడా తలవంచకుండా, ఎక్కడా రాజీ పడకుండా తన జాతిని గెలిపించడమే లక్ష్యంగా షెడ్యూల్ కులాల వర్గీకరణ కోసం మందకృష్ణ మాదిగ గారు జరిపినటువంటి పోరాట ఫలితంగా ఆగస్టు ఒకటవ తారీఖున గౌరవ supreme court chief justice justice Chandrachud గారి నాయకత్వంలో ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం వర్గీకరణకు అనుకూలంగా తీర్పును వెలువడించడం జరిగింది. వర్గీకరణకు అనుకూలంగా తీర్పును వెలువడించిన తర్వాత మందకృష్ణ మాదిగ గారు మొట్టమొదటిగా tenali పట్టణానికి విచ్చేస్తున్న ఈ సందర్భంగా వర్గీకరణ విజయసారథైనటువంటి మాదిగల మహాత్మునికి ఘన స్వాగతం పలకాలని చెప్పేసి గుంటూరు జిల్లాలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలందరూ, అలాగే ఈ tenali నియోజకవర్గం, ఈ tenali పట్టణంలో ఉండబడినటువంటి మాదిగ ప్రజలందరూ కూడా మందకృష్ణ మాదిగ గారికి వేల సంఖ్యలో ఘన స్వాగతం పలికేందుకు గాను సలహాలు నిర్వహించడం జరుగుతుంది.
మాదిగ జాతి ముద్దుబిడ్డ మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారు ఈ నెల ఇరవై ఒకటవ తేదీ జరగబోవు మాదిగల ఆత్మగౌరవ ఆత్మీయ సమ్మేళనానికి విచ్చేస్తున్నారు. కావున tenali పరిసర ప్రాంతాల్లో ప్రజలు వేలాదిగా పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసి మాదిగ జాతి సత్తాని ఈ ప్రాంతానికి కానీ ఆంధ్రప్రదేశ్ మొత్తానికి కానీ తెలియజేసే విధంగా ఈ ప్రాంతంలో మాదిగలందరూ ఈ కార్యక్రమానికి పాల్గొని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.